హాయ్, హలో, నమస్తే, welcome to SriNee World. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఎప్పుడూ తినే దోశలు కాకుండా హెల్దీ అండ్ టేస్టీగా మిల్లెట్స్తో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టేస్టీగా అండ్ హెల్దీగా తినొచ్చు. దానికోసం ఒక కప్పు మినపగుండ్లు, ఒక కప్పు పెసలు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు కొర్రలు తీసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే మనకి రాగులు కొర్రల్లో కొంచెం పొట్టులాగా ఉంటుందండి. మనం రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకుంటే అదంతా పోతుంది. దీన్ని ఆరు నుండి ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోవాలి. ఎందుకంటే మిల్లెట్స్ని కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలండి మామూలు రైస్ కంటే కూడా. దీంతో పాటు ఒక గుప్పెడు అటుకులు తీసుకొని వాటిని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇక్కడ నేను పేపర్ అటుకులు తీసుకున్నానండి, అందుకనే ఇంత మెత్తగా అయ్యాయి అన్నమాట. ఈ కడుక్కున్న అటుకులు అలాగే నానబెట్టుకున్న పప్పుల్ని కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని బ్యాటర్ అనేది మిక్సీ చేసుకోవాలండి. దీన్ని కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ మిక్సీ పట్టానమాట. ఇలా బ్యాటర్ అంతా రెడీ చేసుకోవాలి. రాగులు వేసాం కాబట్టి అక్కడక్కడ బ్రౌన్ కలర్లో కనిపిస్తుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఓవర్ నైట్ అయితే నేను ఇక్కడ ఫర్మెంటేషన్కి పెట్టేశాను. ఎందుకంటే మిల్లెట్స్ని ఫర్మెంట్ చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. చూసారు కదా మార్నింగ్కి ఎంత బాగా పొంగిందో పిండి అయితే. ఇప్పుడు దీంట్లో మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీని ఒక బౌల్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ తగ్గట్టుగా యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వేడిగా ఉన్న పెనం మీద దోశ వేసేసుకొని కొంచెం ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఒక సైడ్ కాలగానే ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. ఈ దోశలకి పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టొమాటో చట్నీ ఉంటుంది కదా అది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడూ తినే దోశలు కాకుండా మిల్లెట్స్తో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రోజుల్లో అందరూ మిల్లెట్స్ బాగా వాడుతున్నారు కదా, ఇలా దోశ రూపంలో వేసుకుంటే మనకి టేస్ట్ కూడా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you.